అందరికీ నమస్తే అండి. గన్నవరం నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ జైల్లో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే వల్లభనేని వంశీ ఆరోగ్య పరిస్థితులు బాలేదంటూ సోషల్ మీడియాలో, టీవీ ఛానల్స్ పెద్ద ఎత్తున దుమారం రేగుతూనే ఉంది. వల్లభనేని వంశీ చాలా వీక్ అయిపోయాడు, ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడు. ప్రస్తుతం చూస్తే నిజంగా వల్లభనేని వంశీని చూసిన వాళ్ళందరూ ఎవరైనా సరే అదే మాట అంటారు, ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడు, ఏంట్రా బాబు ఎలా పరిస్థితి మారిపోయిందని చెప్పి చాలామంది బాధపడతారు. కానీ వల్లభనేని వంశీ చేసినటువంటి విషయాలు అన్నీ ఇన్ని కాదు కదా. ఒక పక్కన టీడీపీ పార్టీ ఆఫీసును ధ్వంసం చేశాడు, తర్వాత దళితుల్ని కిడ్నాప్ చేశాడు, భూ కబ్జాలు చేశాడు, అక్రమంగా మైనింగ్లు చేశాడు, దొరికిన కాడికి దోచుకున్నారు. తర్వాత ఫోర్జరీ చేసి ఎంఆర్ఓ సిగ్నేచర్లు ఫోర్జరీ చేసి జగనన్న ఇళ్ల పట్టణంలో అనేక రకాల స్కాములు చేసినటువంటి వల్లభనేని వంశీకి ఒక్క కేసు తప్పుతుందనేప్పటికీ ఇంకొక కేసు నెత్తి మీద వచ్చి పడిపోతా ఉంది. అయితే వల్లభనేని వంశీ ప్రస్తుతం డాక్టర్ల దగ్గరికి వెళ్తా ఉన్నాడు, ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు, వస్తున్నాడు. డాక్టర్లు మాత్రం అసలు ఏమీ లేదు, వల్లభనేని వంశీ చాలా ఫిట్గా ఉన్నాడు, ఆరోగ్య సమస్యలు ఏమో లేవంటూ డాక్టర్లు చెప్పడం. ఇక ఫైనల్గా వల్లభనేని వంశీ వాళ్ళ యొక్క లాయర్లతో హైకోర్టును ఆశ్రయించాడు. అయితే హైకోర్టు దగ్గరికి వెళ్ళినటువంటి వల్లభనేని వంశీ ఏం చెప్పాడంటే, నాకు ఆరోగ్య పరిస్థితులు బాగాలేదు, దయచేసి నాకు మెరుగైన చికిత్స దయచేయండి. వీళ్ళు ఎంతసేపు గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు తప్ప గవర్నమెంట్ హాస్పిటల్లో బాగానే ఉందని చెప్పి పంపించేస్తున్నారు తప్ప నాకు చాలా ఇబ్బందికరంగా ఉంది, నాకు ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటానని చెప్పి హైకోర్టును ఆశ్రయించాడు. అయితే హైకోర్టు దానికి ఏం చెప్పిందంటే, హైకోర్టు జడ్జి గారు ఒక్కటే ఒక మాట, ఆయుష్ హాస్పిటల్లో వల్లభనేని వంశీకి ట్రీట్మెంట్ చేయండి అని చెప్పి పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు. వెంటనే పోలీసులు ఆయుష్ హాస్పిటల్ తీసుకెళ్లారు. మొత్తం మళ్ళీ body checkup, heart checkup, A to Z చెకప్లు చేసిన తర్వాత ఫైనల్ రిపోర్ట్లు ఏమొచ్చిందంటే వల్లభనేని ఫిట్, అసలు ఎటువంటి ఆరోగ్య పరిస్థితులు లేవు, శుభ్రంగా ఉన్నాడు, ఇంకా కొన్ని రోజులు జైల్లో పెట్టుకుని వాయి తీసేయండి పర్లేదు అని చెప్పి క్లీన్ చిట్ ఇచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే అంటే బాగానే ఉన్నాడని అర్థం. అయితే ఇప్పుడు వల్లభనేని వంశీ కొత్త అంశం తెరలేపాడు. ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడంటే, ఎంతసేపు వల్లభనేని వంశీ మధ్యంతర బెయిల్ కోసం చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు, కానీ బెయిల్ అనేది రావట్లే. మళ్ళీ హైకోర్టును ఆశ్రయించి మళ్ళీ ఇంకో పిటిషన్ వేసాడు. నాకు నాకు సంబంధించినటువంటి ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటా, నాకు సంబంధించిన డాక్టర్లు కొంతమంది ఉన్నారు, నా ఆరోగ్య పరిస్థితుల గురించి ఏ టు జెడ్ వాళ్ళకి తెలుసు, వాళ్ళ దగ్గర నేను ట్రీట్మెంట్ తీసుకుంటానని చెప్పి వంశీ ఒక హాస్పిటల్ సజెస్ట్ చేసుకున్నాడు, నాకు అక్కడ ట్రీట్మెంట్ ఇవ్వాలని చెప్పి కోర్టును ఆశ్రయించాడు. సో ఖచ్చితంగా కోర్టు అయితే దానికి అంగీకారం తెలుపుతుందో లేదని చెప్పి కాస్త వేచి చూడాలి. అయితే రీసెంట్గా వాళ్ళ భార్య పంకజశ్రీ గారు ఏమన్నారు, అసలు మా ఆయనకి ఆరోగ్య పరిస్థితులు బాగోలేదు, చాలా ఇబ్బందికరంగా ఉన్నాడు, జైల్లోనే మా ఆయనకు ప్రాణహాని ఉందని చెప్పి పంకజశ్రీ గారు మాట్లాడారు. తర్వాత ఈయన పేర్ని నాని ప్రెస్ మీట్లో ఏమన్నాడు, వల్లభనేని వంశీని జైల్లోనే చంపేస్తారు, చచ్చిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీ, చచ్చిపోతే కూటమి ప్రభుత్వమే బాధ్యత వహించాలి అని చెప్పి పేర్ని నాని మాట్లాడాడు. అంటే బ్రతుకున్న మనిషినే చంపే విధంగా వీళ్ళు మాటలు కనబడతా ఉన్నాయి కదా. ఇప్పుడు కోర్టు ఆదేశాలు రావాలి కదా, సో కోర్టు ఇచ్చేదా కాస్త ఓపిక పట్టండి. కానీ ఒక్కసారి కోర్టు కనుక ఇస్తే ఎక్కడ వల్లభనేని వంశీకి అనుగుణంగా డాక్టర్లు రిపోర్ట్లు తయారు చేస్తారేమో, ఎక్కడైనా సరే కాస్త ఫాల్ట్ జరిగే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి కోర్టు కాస్త అంగీకరించకపోవచ్చేమో అన్నట్టు కొన్ని అంచనాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఏమో ఖచ్చితంగా తారుమారు చేయొచ్చు, పో వంశీకి సంబంధించిన డాక్టర్లు ఉంటారు కాబట్టి వంశీ ఆరోగ్య పరిస్థితి దృష్టి పెట్టుకొని వాళ్ళు లేనిది ఉన్నట్టు ఉన్నదిలేండి క్రియేట్ చేసి ఖచ్చితంగా రిపోర్ట్స్ ఇచ్చి వంశీకి బెయిల్ వచ్చే విధంగా ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటారేమో అన్నట్టు కొన్ని ఊహాగానాలు, కొన్ని అవాంఛనాలు కూడా చోటు చేసుకునే అవకాశం ఉంది. సో ఖచ్చితంగా పోలీసులు మాత్రం చాలా పకడ్బందీగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇక్కడ లా అండ్ ఆర్డర్ విషయం కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంది. వల్లభనేని వంశీ చేసుకున్న దానికి వల్లభనేని అనుభవించాలి, ఎందుకంటే కర్మ ఎవరిని విడిచిపెట్టదు అంటుందో చూసారా. వల్లభనేని వంశీ యొక్క జీవితంలో జరిగింది ఇదే. ఆఫ్ the records కనుక చెక్ చేస్తే వల్లభనేని చేసుకున్నటువంటి ప్రతిదీ వల్లభనేని నెత్తి మీదకి వచ్చి పడింది అంతే. శుభ్రంగా ఉండే టీడీపీ పార్టీ నుంచి ఏమంటా వెళ్ళాడో వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క బురదనే నెత్తికి మొత్తం ఒంటికి రుద్దుకొని దాన్ని అలా విషం కక్కేసాడు అంతే. చివరాఖరికి ఏమైంది, కట్ చేస్తే జైల్లో జీవితాన్ని కొనసాగిస్తా ఉన్నాడు. రాబోయే రోజుల్లో ఇంకేం జరుగుతుందో మనం వేచి చూడాలి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి.